దేహం పుట్టి ప్రవర్తిస్తున్నది కనుక దానికి మొదలు ఉన్నది. ప్రతి విషయం కూడా పుట్టి ప్రవర్తిస్తున్నది, అంటే సంకల్పం చేత పుట్టింది, ప్రవర్తిస్తున్నది. పుట్టి ప్రవర్తిస్తుంది ఎప్పుడు? జాతస్య హి ధ్రువో మృత్యు. పుట్టిన దానికి మృత్యు ఉంటుంది, మొదలు మొదలుపెట్టిన దానికి చివర ఉంటుంది. ఆది శబ్దం ఇంగ్లీష్ సంస్కృతం చెప్పినప్పుడు ఆది మధ్య అంతం అన్నారు. ఆస్మృతో దీయతే, స్మృతిలోకి ఇయ్యబడింది అని. స్మృతిలోకి ఇంకోటి రావటం ఏమి? మన ఇంట్లోకి ఇంకోటి రావటం ఏమిటి? మన ఇంట్లో మనమే ఉంటాం. ఇంకోటి అనేటటువంటిది చాలా అసభ్యం. ఎవరైనా వస్తే వాడు వెళ్ళిపోవాలి, వెళ్ళాలి, పోవాలి. ఈ వెళ్ళటం పోవటం తేడా తెలుసా మీకు? వెళ్ళుట అంటే వెడలుట, వెడలుట అంటే లోపల నుంచి బయటికి వెడలుట, పోవుట అంటే పోవుట. వెళ్ళాడు అంటే మన మామూలుగా పోయినాడు అని రెండు పదములు కూడా ఒకే అర్థంతో చెప్పుకుంటాం. వెళ్ళాడన్నా పోయాడన్నా అని. ఎందుకంటే ఇక్కడి నుంచి లోపల నుంచి బయటికి వెళ్ళిపోయినాడు, లోపల నుంచి బయటికి వెళ్ళిపోయినాడు అని అర్థమే చెప్తుంది బయలు వెళ్ళాడనే కానీ ఎక్కడికో పోయినాడని చెప్పలే. అట్లాగే మనం వెళుతున్నాం, మనం వెళుతూ ఎంతసేపు ఉంటాడు, బయటికి వెళ్ళిపోయాడంటే వెళ్ళిపోయినాడు, వెళ్ళాడు. పోతూ ఉన్నాడంటే ఎంత దూరం పోవాలి, పోయేదాకా పోతూ ఉన్నవాడు అవుతాడు. ఆ భేదం గుర్తించాలి. వెడలుట అంటే వెళ్ళుట అంటే వెడలుట, బయటికి వెళ్ళాడు. బయలుదేరాడు అంటారు. బయలుదేరాడంటే బయటికి తేరాడు, బయటపడ్డాడు అని అర్థం. బయలుదేరి మనం బయలుదేరాడంటే he started అని అర్థం, ఇంగ్లీష్ చెప్పేస్తే స్టార్టెడ్ అని అర్థం. సరే, ఏమైనా జననాత్ గచ్చతి లేదా జాయతి గచ్చతి చైతి జగత్. అది ఆస్మతో దీయతే అన్నప్పుడు స్మృతిలోకి ఇవ్వటం అనేటువంటిది అటువంటిది స్మృతికి సచ్చిదానంద స్మృతి ఉండగా దానిలోకి ఇంకోటి ఇవ్వబడింది. అక్కడ అర్థం ఏమిటంటే ఏదైనా సరే మన లెక్కలోకి అంటే మన కన్సిడరేషన్లోకి రావటం అంటే మన స్మృతిలోకి వస్తే కన్సిడరేషన్లోకి వచ్చినట్టు, మన కన్సిడరేషన్కి వస్తుంది. తను తన గుర్తింపు సచ్చిదానంద స్మృతియే దాని గుర్తింపులో వస్తుంది.